మన ఛానల్ నుంచి ఓ క్రైస్తవుడా మేలుకో అనే బుక్లెట్ అనేది అందరి దగ్గర ఉండొచ్చు, లేకపోతే స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోండి. అట్లాగే మన ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో ఇంకో కొత్త బుక్లెట్ కూడా రిలీజ్ అవ్వబోతుంది. దానికి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ కూడా జరుగుతుంది. ఆ బుక్లెట్ నేమ్ వచ్చేసి క్రిస్టియానిటీ ఎఫెక్ట్, అంటే క్రైస్తవం యొక్క ప్రభావము, ఆ క్రైస్తవ మతం ఏంది, ఆ మతంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలాగుంటాయి, వాళ్ళు మాట్లాడే భాష ఏంటి అనే అన్ని అంశాలు కూడా ఆ కొత్త బుక్లెట్లో ఉంటుంది. సో అంటే ఆ కొత్త బుక్లెట్ అనేది ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయింది. అది కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆ రెండు పుస్తకాలకు డిఫరెంట్ ఏంటి అనేది ఇంకొంచెం ఒక వన్ వర్డ్లో చెప్తాను. ఇప్పుడు ఇందులో ఇది క్రైస్తవులుగా అర్థమవుతుంది. ఇందులో బైబిల్ ఆధారాలు అన్నీ ఉంటుంది. క్రిస్టియానిటీ యొక్క ప్రిన్సిపల్స్ని మనం వాటిని ఎలా క్వశ్చన్ చేయాలి అదే బైబిల్ ప్రకారంగా అనడానికి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఈ బుక్లెట్ అనేది ఉంటుంది. సో ఇది అసలు ఏమాత్రము క్రైస్తవం కానీ చర్చి కానీ పాస్టర్ కానీ ఇవి అనుభవాలు లేని సామాన్యమైనటువంటి హిందువులకి ఎవరికి అర్థం కాదు. ఓకేనా? కానీ ఆ కొత్త బుక్లెట్ మాత్రం క్రిస్టియానిటీ ఎఫెక్ట్ అనే ఆ కొత్త బుక్లెట్ మాత్రము మీకు జస్ట్ క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఆ పుస్తకము మీ అందరికీ అర్థమవుతుంది. సరళమైనటువంటి భాషలో అందరికీ ఈజీగా ఈ క్రైస్తవ యొక్క మతం పాటించే యొక్క వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అనే దాని మీద అందరికీ హిందువులకి ఒక అవగాహన కోసము అందరికీ ఈజీగా అర్థమయ్యే రీతిలో ఆ బుక్లెట్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ త్రూ ద్వారా ఆ కొత్త బుక్లెట్ అనేది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఈ క్రైస్తవ పాస్టర్ల యొక్క అరాచకాలు, మోసాలు మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాము. అందులోనే వీడు అంటే వీడేం కొత్తడం కాదు, వీడు చాలా సీనియరే. వీడు ఉండేది కరెక్ట్ భూమికి జానడు, అంటే కరెక్ట్గా మూడు అడుగులు ఉంటాడు అంతే వీడు. ఈ మూడు అడుగులు ఉన్నటువంటి వీడు ఎన్నో స్వస్థతలు చేస్తాడు, యేసు పేరుతోటి అబద్ధ సాక్ష్యం ఎన్నో మహిమలు చేస్తాడు. కానీ వీడు ఒక రెండు అడుగులు పెరగాలి అని చెప్పేసి వీడు ఎప్పుడు యేసుకి ప్రార్థన చేసినట్టు లేడు, అదే పొట్టిగా ఉంటాడు. అంటే వీడికన్నా పొట్టుగా ఉండి ఇంకా మోసాలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు నేను చూశాను. ఆ వాటి మీద కూడా ఒకసారి నేను వీడియో పెట్టాలి. సరే, ప్రస్తుతానికైతే నేను వీడి మీద పెడుతున్నాను.
నీవు మనీ అద్భుతం కోసం చూస్తున్నావా? ఆ, దేవుని మనీని విస్తరింపచేయాలి, అభిషేకించాలి. ఈ మనీ మల్టిప్లై కావాలని నువ్వు కోరుకుంటున్నావా? ఏ ఆర్థిక సమస్యల్లో ఉన్నావా? అయితే దేవుడు నోటును అభిషేకించబోతున్నాడు. ఆ, నీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు తొలగించబోతున్నాడు. సో కాబట్టి ఎస్ రండి, ఈ యొక్క వచ్చే ఆదివారం అనగా ఆ, నవంబర్ పదవ తారీఖు ఉదయం పది పది పదకొండు గంటలకి ఎస్ దేవుడు ఆ, ఎస్ చేసే మనీ అద్భుతాలు ఉన్నాయి. నేను నోటును అభిషేకించబోతున్నాను. సో కాబట్టి ఎస్ ముందు తెలియజేసిన ప్రతి ఒక్కరు కూడా ఎస్ ఫైవ్ హండ్రెడ్ నోటు తీసుకొని రండి.
అంటే ఇప్పుడు వీళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు, అంటే ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురు అనమాట, అంటే నలుగురి మీద రెండు వేలు, ఒక్కొక్కడు ఐదు వందలు. అలా చర్చికి వెళ్తున్నటువంటి వెళ్ళిన వాళ్ళందరూ ఎంతమంది అయితే అంతమంది అందరూ తలా ఒక ఐదు వందలు ఐదు వందలు పట్టుకుని పోవాలి.
తర్వాత అంటే వాళ్ళందరూ తలా ఒక ఐదు వందలు పెడితే ఆ పరిశుద్ధాత్మ అసలు ఆ భాష, ఆ లాంగ్వేజ్ అదంతా ఏదో పెద్ద ఒక వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు, ఏదో పెద్ద మోటివేషన్ చేస్తున్నట్టు ఆ వాయిస్ చూ చూసారా, వాడు చెప్పే విధానం చూసారా, కన్నింగ్ మెంటాలిటీ చూసారా? ఇది పల్లెటూరు కాదు, మళ్ళీ ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరం చదువుకున్న ఏరియాలోని వీడు ఫ్రాడ్ చేస్తున్నాడు. వీడు
విశ్వాసంతో రండి. ఎస్, దేవుడు ఈ నోట్ను అభిషేకించబోతున్నాడు. ఏ స్థాయిలో అంటే ఈ నోట్ ఎంతకాలం అయితే ఎస్ అభిషేకించిన తర్వాత ఎంతకాలం అయితే నోటు మీద ఉంచుకుంటారో అంతకాలం మీకు మనీ రాబోతుంది. ఎస్, కార్యాలు జరగబోతున్నాయి. సో కాబట్టి ఈ వచ్చే ఆదివారం అనగా నవంబర్ పదహారో తారీఖు
ఈ నోటు పట్టుకొని వచ్చి ఆ నోటుకు వాడు ప్రార్థన చేస్తాడంట. ప్రార్థన చేసిన తర్వాత ఆ ఐదు వందలు ఖర్చు చేయకుండా మన దగ్గర పెట్టుకోవాలా, లేదా ఈ పాస్టర్ గారు తీసుకుంటాడా? ఇక్కడ ఏదో నాకు తేడా కొడుతుంది. ఇప్పుడు ఐదు వందల నోటు తీసుకొస్తే దానికి ప్రార్థన చేసి అట్నే వాళ్ళ ఇంట్లో పట్టుకుపోవాలి, అది ఖర్చు చేయకూడదు, అది పిల్లల్ని పెడుతుంది, అంతేనా?
ఉదయం పదకొండు గంటలకు ఎస్ బేతల్ టవర్ చర్చ్లో మనీ అద్భుతాలు దేవుడు చేయబోతుండగా సో కుటుంబాలకు రండి. స్థలం బేతల్ టవర్ చర్చ్, చిరకల బిల్డింగ్, బాలాజీ నగర్, యాప్ల సికింద్రాబాద్. ఎస్ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇరవై నాలుగు బి రెండు వందల పదకొండు బస్సెస్ ఉంటాయి. మళ్ళీ సాయంత్రం కూడా ఐదు గంటలకు సర్వీస్ ఉంటుంది. ఈ ఆదివారం ఎస్ సికింద్రాబాద్ బేతల్ టవర్ చర్చ్లో పరిశుద్ధాత్మ దేవుడు ఓకమించిన కార్యాలు చేయబోతున్నాడు. ఎస్ కుటుంబాలకు రండి, ఎస్ పాల్గొనండి, మీ స్థితి గతి మారుతుంది. సో వివరాల కోసం కింద నెంబర్కి కాల్ చేయండి. వచ్చేటప్పుడు ప్రతి ఫ్యామిలీ కూడా ఎస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ note తీసుకొని రండి. ఆ నోట్ను అభిషేకించబోతున్నాను, నువ్వు సాక్ష్యంతో రాబోతున్నావు. Yes, God bless you.
అంటే ఈ ఐదు వందల నోటు తీసుకొస్తే ఈ ఐదు వందల నోటుకు ప్రేయర్ చేయడం ఏంది? మళ్ళీ అది ఖర్చు చేయకుండా నువ్వు ఇంట్లోనే పెట్టుకుంటే అది పిల్లల్ని పెట్టి మీకు ఫైనాన్స్ ప్రాబ్లం కూడా తీరబోతుంది, మీరు సాక్ష్యాలతో రాబోతున్నారంట. అది ఇప్పుడు అంటే వీడు ఐదు వందల నోటుకు మాత్రమే సెపరేట్గా ప్రార్థన చేస్తాడా? చూసారా అసలు వినడానికి ఎంత అసహ్యంగా లేదా? సరే, ఇంకొక వీడియో ఉంది, అది అసలు లాంటి వీడియో. ఈ వీడియో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే ఇది మొత్తం చూసినాక వీళ్ళ సైకలాజికల్గా వీళ్ళు ఎలా పేషెంట్లు, వీళ్ళను మన సమాజంలో గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి, వాళ్ళు కానీ సరైన నిర్ణయం తీసుకోకపోతే మనం ఏం చేయాలి, ఆల్రెడీ చేసి చూపించారు. సో అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను.
Praise the Lord. Yes, good news అండి. మనకు నూతన సంవత్సరపు రెండు ఇరవై ఆరో సంవత్సరపు ఎస్ క్యాలెండర్స్ వచ్చి ఉన్నాయి. సో ఇదే క్యాలెండర్ అండి, జూమ్ చేయండి. ఇది నూతన సంవత్సరపు క్యాలెండరు. సో వచ్చి ఉన్నాయి. సో ఈ క్యాలెండర్ ద్వారా దేవుడు అనేకమైన కార్యాలు చేయబోతున్నాడు. సో పోయిన సంవత్సరం
ఇందాకేమో ఐదు వందల నోటు మీద మీ ఫైనాన్స్ ప్రాబ్లం తీరబోతుంది అంటే దేవుడు ఐదు వందలు, ఇప్పుడు క్యాలెండర్ మీద క్యాలెండర్ మీద దేవుడు కార్యాలు చేయబోతున్నాడు.
చాలా మంది ఈ సంవత్సరం క్యాలెండర్స్ పెట్టుకున్నప్పుడు చాలా మంది సాక్ష్యాలు చెప్పారు. ఎస్ స్వస్థ కలిగిందండి, అద్భుతం జరిగింది, ఎస్ కార్యాలు జరిగాయి, అద్భుతాలు జరిగాయి చాలా మంది సాక్ష్యం చెప్పారు.
అదే రా, ఇప్పుడు క్యాలెండర్ ఇంట్లో పెట్టుకుంటే స్వస్థతలు, అద్భుతాలు, కార్యాలు అన్నీ జరుగుతాయా? మరి నువ్వు ఉండేది భూమికి జానడు, ఇంకొక రెండు అడుగులు పెరగాలని చెప్పేసి నువ్వు మీ ఇంట్లో క్యాలెండర్ పెట్టుకుని నువ్వు ప్రార్థన చేసుకోలేదా?
సో ఈ క్యాలెండర్ నేను యేసు క్రీస్తు నామములో రిలీజ్ చేస్తున్న ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరపు ఎస్ క్యాలెండర్. సో ఈ క్యాలెండర్ మీద సో బేతల్ డబర్ చర్చ్ ఉంటుంది. సో సర్వీసెస్ టైమింగ్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, సో ప్రాఫిట్స్ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. సో కాబట్టి గత సంవత్సరం చాలామంది పెట్టుకున్నప్పుడు దయ్యాలు వెళ్ళిపోయాయి, స్వస్థ
పొట్టోడు ఫోటో పెట్టుకోవాలన్నమాట. అంటే ఈడు, వీళ్ళ భార్య, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ క్యాలెండర్ లో కింద ఒక మూలలో ఉన్నారన్నమాట. అంటే ఇదేం లేదు, ఈ క్యాలెండర్లు అమ్ముడు పోవడానికి చేస్తున్నటువంటి మార్కెట్ బిజినెస్ ఇది.
దయ్యాలు వెళ్ళిపోయాయి, స్వస్థ కలిగాయి, కార్యాలు జరిగాయి, చక్కగా నిద్ర వచ్చిందని
దయ్యాలు వదిలిపోయినాయి, స్వస్థతలు జరిగినాయి, కార్యాలు జరిగినాయి. క్యాలెండర్ ఇంట్లో పెట్టుకుంటే, క్యాలెండర్ ఇంట్లో ఉంటే చక్కగా నిద్ర వచ్చిందా? అదేంట్రా ఏంద్రా రోజు రోజుకి నేను ఒక్కొక్క పాస్టర్ నుంచి ఒక్కొక్కరు నేను ఎప్పుడెప్పుడు ఏది వినాల్సి వస్తుందా అని చెప్పేసి భయం భయంగా ఉంటున్నా కదా నేను. ఇప్పుడు ఇంట్లో క్యాలెండర్ పెట్టుకుంటే క్యాలెండర్ పెట్టుకుంటే మంచి నిద్ర వస్తుంది, దయ్యాలు బదిలిపోతాయి.
చెప్పి ఉన్నారు. సో కాబట్టి నేను ఈ క్యాలెండర్ని అభిషేకిస్తున్నాను. ఎవరింట్లో అయితే క్యాలెండర్ ఉంటుందో వారికి అద్భుతాలు
ఈ అభిషేకించడం ఏంద్రా? వీడి క్యాలెండర్ను అభిషేకిస్తే ఇంట్లో అన్ని అన్ని జరుగుతాయా? ఇందాక ఐదు వందల నోట్ను అభిషేకిస్తే అది పిల్లలు కానీ అది పిల్లల్ని పెడుతుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం తీరిపోతుంది. మరి అట్లాంటప్పుడు నువ్వు కానుకలు దశం భాగాలు అడుక్కోవడం ఎందుకు? నీ ఇంట్లో ఉన్న నీ ఐదు వందల నోటికి అభిషేకించి ప్రార్థన చేసుకుని పెట్టుకోవచ్చు కదా. మళ్ళీ వాళ్ళ దగ్గర కానుకలు, దశం భాగాలు ఈ క్యాలెండర్ లో అమ్మడం పేరుతోటి డబ్బులు దొబ్బటాలు ఇవన్నీ ఎందుకు? అంటే ఈ చర్చికి వెళ్ళే వాళ్ళలో ఎవరికన్నా స్పృహ ఉండి జీరో బ్రెయిన్ కాస్త పనిచేస్తే ఆలోచిస్తారు. అందరూ గొర్రెలు కదా, ఎవరు ఆలోచించరు కదా. కాబట్టి నీ దగ్గర క్యాలెండర్ కొంటే కొంటారు.
జరుగుతాయని ప్రవచిస్తున్నారు. వారి శివం చక్కగా నిద్రపడుతుంది, మంత్రశక్తులు కాలిపోతాయి, చేతబడి శక్తుల నుంచి విడుదల కలుగుతుంది, మీరు సాక్ష్యంతో వస్తారు, అనేకమైనటువంటి కార్యాలు జరుగుతాయని ప్రవచిస్తున్నాను. ఎవరింట్లో అయితే క్యాలెండర్ ఉంటుందో సో వారి ఇంట్లో దూతలు సంచారం చేస్తారు. ఎస్, మీరు దేవుని స్వరం వింటారు, అద్భుతాలు జరుగుతాయి, మంత్రశక్తులు కాలిపోతాం ప్రవచిస్తున్నాను. నమ్ముచాలు గట్టిగా అరిసివని చెప్పండి. సో కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం క్యాలెండర్ నేను ఆవిష్కరిస్తున్నాను, అభిషేకిస్తున్నాను. సో కాబట్టి ఈ క్యాలెండర్ను ఆర్డర్ చేసుకోండి. ఎస్, బేతల్లో చేసుకొచ్చిన కూడా ఎస్ తీసుకెళ్ళండి. మీ స్నేహితుల బంధువులకు ఎస్ గిఫ్ట్స్ ఇవ్వండి. చాలా కొన్ని ఉన్నాయి, గిఫ్ట్స్ ఇవ్వండి, తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టండి. మీరు సాక్ష్యంతో
అంటే ఏంటంటే ఇప్పుడు క్యాలెండర్ వాడు కొత్తగా కూడా రిలీజ్ చేసిండు, తయారు చేసిండు. ఈ క్యాలెండర్ను చూసే వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకోవాలి, వాళ్ళు చర్చికి వచ్చే వాళ్ళందరూ తలా ఒకటి కొనుక్కోవాలి కదా. మరి ఇది ఎలా కొనుక్కోవాలి, మనం ఎలా అడ్వర్టైజ్మెంట్ మార్కెటింగ్ చేయాలి అంటే, ఇది మీ ఇంట్లో పెట్టుకుంటే మీకు చక్కగా నిద్ర పడుతుంది, ఈ క్యాలెండర్ మీ ఇంట్లో పెట్టుకుంటే మీకు చీకటి శక్తులు, దయ్యపు శక్తులు, మంత్రగాళ్ళు ఉంటే కాలిపోతారు అని ఇటువంటి ఏ ఒక్క కొన్ని మాటలు మిక్స్ చేసి చెప్పేస్తే అవన్నీ నమ్మి భయపడి మన దగ్గర క్యాలెండర్ కొంటారు. ఏనమ్మ బతుకు, ఇది క్యాలెండర్కి ఇచ్చే అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు ఇంత ఫ్రాడ్ కనిపిస్తూ ఉంటే వీడు ఇంత మోసం, ఇది మళ్ళీ హైదరాబాద్లోనే, మళ్ళీ ఎక్కడో పల్లెటూరులో కాదు. ఈ పొట్టోడు ఇంకా ఇటువంటి వారి ఛానల్లో భయంకరంగా కొన్ని కొన్ని చూడలేము, చాలా దారుణాలు ఉన్నాయి. ఇంత దారుణాలు ఇవన్నీ చేస్తూ ఉంటే మరి ఇవన్నీ కూడా వాడంతట వాడే వాడి ఛానల్లో చర్చిలో ఫ్రాడ్ జరుగుతూ ఉంటే ఈ గవర్నమెంట్, ఈ నాస్తికులు, ఇంకొంతమంది ఉన్నారనమాట, హ్యూమన్ రైట్స్ అని చెప్పుకునేటోళ్ళు వీళ్ళు, ఈ బ్యాచ్ అందరూ కలిసి ఏం చేస్తున్నారో నాకు ఇంకా ఇప్పటికే అర్థం కావట్లేదు. నేను ఛాన్సలు చెప్పాను వాళ్ళ గురించి. సరే, ఇప్పుడు ఇది జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనము రియాలిటీలోకి వద్దాం, కాసేపు మనం రియాలిటీలోకి మనం మనం మాట్లాడుకుందాం. వీడు అంటే వీడు వీడి మైండ్ మానసిక పరిస్థితి బట్టి ఎంత షాడిస్ట్ సైకోగాడు అనేది నేను మీకే వదిలేస్తున్నా, ఓకేనా? ఎంత షాడిస్ట్ సైకోగాడు ఇది. క్యాలెండర్లు బిజినెస్ అమ్ముకోవడం కోసము ఈ క్యాలెండర్ మీట్లో పెట్టుకుంటే మీకు ఎన్ని వస్తున్నాయని చెప్పి చెప్తుంటే అవన్నీ లేవని వాడికి తెలుసు. ఈ ఐదు వందలు అభిషేకించే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం తేలిపోతుందని చెప్పేసి వచ్చే వాళ్ళందరి దగ్గర ఐదు వందలు డబ్బులు నొక్కడానికి, వచ్చే వాళ్ళందరి దగ్గర ఈ క్యాలెండర్ అమ్ముడు విధంగా ఈ క్యాలెండర్ను మార్కెట్లో పబ్లిసిటీ చేయడానికి వీడు చెప్పే అబద్ధాలు, మోసాలు, అది కూడా చిల్లరగా, చీపుగా, హీనాతి హీనంగా ఇలాంటి చెప్పుకుంటూ జనాలను ఫ్రాడ్ చేస్తున్న వీడు. ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పొచ్చిందంటే మన Telugu Ex christian నుంచి క్రిస్టియానిటీ ఎఫెక్ట్, క్రైస్తవం అనే ప్రభావం అనే బుక్లను కూడా ప్రతి ఒక్కరు మీ ఇంట్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా అది చదవండి. చదివితే మీకు జ్ఞానం వచ్చి ఈ లోఫర్ నా కొడుకులను ఎలాగ తన్ని తరిమి కొట్టాలి అనేది మీకు ఒక ఐడియా కూడా వస్తుంది, ఓకేనా? సో మన బుక్లెట్ కోసము మీరు బుక్లెట్ రిలీజ్ అవ్వబోతుంది అతి త్వరలో. నాకు తెలిసి మేబీ వన్ వీక్లోనే ఈ ఆర్డర్స్ వస్తాయి. అంటే బుక్ చేసుకున్న వాళ్ళందరికీ మేము ఆర్డర్స్ పంపిస్తాము. కొంచెం షార్ట్ ఫిలిమ్స్ వర్క్ ఉండి అనుకోకుండా విలేజ్ మీటింగ్స్కు నేను డేట్స్ ఇవ్వడం వల్ల ఈ వీటి వల్ల పోస్ట్ పోన్ అవుతూ ఉంది. బట్ కాన్సన్ట్రేషన్ పెట్టి ఇంకొక వన్ వీక్లో మీ ముందుకు వస్తుంది బుక్లెట్, ఓకేనా? కాబట్టి ఈ నూతన సంవత్సరంలో, ఈ కొత్త సంవత్సరంలో ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియాకు యొక్క కోరలు ఎంత ప్రమాదకరమో మీకు తెలియజేసే విధంగా క్రిస్టియానిటీ ఎఫెక్ట్ అనే బుక్లెట్ మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మీ నీచ సంస్కృతి యొక్క, ఈ విష సంస్కృతి యొక్క బుద్ధి ఈ రోజు జనాలందరూ అంటే మా వాళ్ళందరూ తెలుసుకున్నారు. అలాగా తెలుసుకున్నటువంటి ఒక గ్రామం కోరుకుంటపాడు అని చెప్పేసి ఒక గ్రామంలో ఈ మాఫియాను ఎలా తన్ని తరిమి కొడుతున్నారో ఒక వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను చూడండి.
అన్నా అన్నా ఆపన్నా, హిందువులు ఉన్న కాడ మీరు ఇట్లా ప్రచారం చేయకూడదు కదా. ఇక్కడ మీ క్రిస్టియన్స్ ఉంటే మీరు ప్రచారం చేస్తే అది వేరు.
మేము కేవలం యేసుక్రీస్తు ప్రేమను గురించే చెప్తున్నాం.
సార్ వద్దు, మాకొద్దు, మాకు మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
అట్లా కాదు. ఒకటి, మీకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా?
వాళ్ళు పోదాం ఏ పర్లేదు సార్.
సీరియస్ అయ్యేదాకా చూసుకోకండి. పర్మిషన్ ఏమన్నా ఉన్నదా?
పర్మిషన్ అంటే మనం చిన్నది పెట్టుకొని వాడవాడ చెప్తాను.
ఆహా, వాడా వాడ చెప్తానికి ఈ విలేజ్ లో మీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా?
మీ
లేకపోతే మండలం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా?
మాకెవరు ఇయ్యలే, ఎవరు ఇయ్యలే, దేవుడేగా.
ఇక సార్ పొమ్మని అన్నారు, వాళ్ళు కూడా మనం గౌరవిద్దాం వాళ్ళ
ఆహా, దేవుడే పర్మిషన్ ఇచ్చిండా? ఆహా,
ఓకే సార్.
మాట, వెళ్ళిపోదాం లేండి.
ఆహా, ఇతను ఎవరు సార్?
ఇక వాళ్ళు కూడా చెప్పిగా
మీకు ఇదే గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పాను నేను?
ఇతను ఎవరు?
పోతాను సార్, ఇక డైరెక్ట్ వెళ్ళిపోతాను.
కాదు, గ్రామ పంచాయతీ కాడ ఏం
కాదన్న, హిందువుల
అయితే
చెప్పినా?
ఇళ్ళకి వచ్చి మీరు కలపత్రాలు ఇచ్చేది ఎక్కడ?
మీరు ఏమన్నారు? మీరు ఏమని
కరపత్రికలు ఏమి కానీ
హిందువుల ఇళ్ళకి ఎట్లా కలపత్రాలు
మాట్లాడినారు?
అయితే బ్రదర్ ఆడ కలిసాడు అన్న పోనా అంటే
ఇస్తారు మీరు?
కాదు, మీరు ఏమని
వెళ్ళిపోతాను,
ఆ ఎట్లా పోతారన్న ఇల్లు మీద దడిసే
మాట్లాడినారు అంటానా?
అయితే మేము
అయితే
మీరు ఒకసారి కామన్
పోయేతో
ఇక్కడ నుండి
సెన్స్ లేదా
హిందువుల
వెళ్ళిపోతాను.
మీకు?
హిందువుల ఇళ్ళకి వచ్చి మీరు ఎందుకు కలపత్రాలు ఇస్తారు?
గుణవంతులైతే మీరు మీరు ఏం చెప్పినా గ్రామ పంచాయతీ కాడ?
ఏ ఏ హక్కు ఉన్నది మీకు?
మేము
మీరు ఏమన్నారు?
మీకు రాజ్యాంగంలో రాసిందా?
సప్లై పోతామన్నారు. సప్లై పోతాను మళ్ళీ ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను?
రాజ్యాంగంలో రాసిందా రాజ్యాంగంలో రాసిందా మీకు?
మీకు ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను? ఏంది
మాకు అవునన్నా, వద్దంటే వెళ్ళిపోవాలి.
కాదు, నువ్వు ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు కాదు, ప్లేకార్డులు పట్టుకొని
పోతారు?
వెళ్ళిపోదాం.
ప్లేకార్డులు ఏంది?
ఎటు వెళ్తారన్న? అటు ఎటు వెళ్తారు?
ప్లేకార్డులు ప్లే కార్డులు ప్లే కార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను చెప్పు? ప్లే కార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను? నువ్వు ప్లే కార్డులు నువ్వు నువ్వు డిస్ప్లే ఎందుకు చేస్తావు?
అన్నా
మీ మాట
నువ్వు డిస్ప్లే ఎందుకు చేస్తావు?
పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా మీకు?
నీకు పర్మిషన్ ఉందా? నువ్వు డిస్ప్లే ఎందుకు చేస్తావు?
వదిలిపెట్టండి, వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
నీకుందా? పర్మిషన్ నువ్వు పర్మిషన్ చెప్పు, నువ్వు పర్మిషన్ చెప్పు.
పర్మిషన్ తీసుకురా అండి.
గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా నేను? నేను గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా నీకు?
అన్న ఎస్ఐ ఫోన్ చేయన్న, ఎస్ఐ ఫోన్ చేయండి.
నీ గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా? నీకేం చెప్పినా నేను? నేనేం చెప్పినా? నేనేమన్నా మీరు చేయకండి, మీరు ఇల్లు ఇల్లు తిరిగి ప్రచారం చేయకండి నేను చెప్పినా. చెప్పిన తర్వాత మళ్ళీ మీరు నువ్వు ఎట్లా చేస్తావు చెప్పు? మళ్ళీ నువ్వు ప్లే కార్డులు పట్టుకొని ఎట్లా తిరుగుతావు? ప్లే కార్డులు పట్టుకొని ఎట్లా తిరుగుతావు?
అమ్మ గ్రామ పంచాయతీలో చెప్పినప్పుడే వెళ్ళిపోవాలి, ఎందుకు అట్లా?
సో ఇలా ఈ విధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి హిందువులు ఒక ఒక ఐక్యత వచ్చి ఈ సంకర జాతి అంటే ఈ బ్రిటిష్కు పుట్టినటువంటి సంకర జాతి మాఫియాను కుక్కలను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమి కొట్టారు. అంటే వాళ్ళు ఎంత కొట్టినా ఎంత సిగ్గు ముఖం మీద తూ మీద ఒక బతుకులని చెప్పేసి ఉమ్మించుకుని కూడా తుడుచుకుపోయే రకాలు ఆ జాతి అంత. అంటే ఆ జాతి లక్షణం సిగ్గు, శరం, రోషం, పౌరుషం ఏమి ఉండదు. కాబట్టి వీళ్ళను తంతేనే మాట వింటారు. అందుకే నేను ఒక మాట చెప్తాను, మనిషికో మాట పాస్టర్కో దెబ్బ అనే సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటిస్తూ ఇలా తన్ని తరిమి కొట్టండి ఊర్లో. ఈ విష సంస్కృతిని ఈ బ్రిటిష్ నుంచి తీసుకొచ్చినటువంటి ఈ మ్లేచ్ఛ ఈ మ్లేచ్ఛ నీచ సంస్కృతి లేనటువంటి ఈ మతాలను ఎక్కడికక్కడ క్వశ్చన్ చేస్తున్నటువంటి మన హైందవ సింహాలు కానీ ఇందులో మహిళలు కూడా చేరి ఈ దేశాన్ని కాపాడడంలో మీరందరూ కూడా దేశ సరిహద్దులో ఉన్నటువంటి మిలిటరీ ఏ విధంగా అయితే పాకిస్తాన్ నుంచి యొక్క టెర్రరిజాన్ని ఇండియాలోకి చొరబడకుండా ప్రాణాలు సైతం తెగించి పోరాడుతున్నారో, మీరు కూడా దేశ నడుమొడ్డు మధ్యలో ఉండి ఈ విష సంస్కృతిని, ఈ మ్లేచ్ఛ మతాల జాతిని కూడా ఎక్కడికక్కడ క్వశ్చన్ చేస్తూ తన్ని తరిమి కొడుతున్నటువంటి మీరు కూడా ఈ దేశ మిలిటరీతో పాటు సమానమే. కాకపోతే వాళ్ళకి శాలరీస్ ఉంటాయి, మనకు శాలరీస్ ఉండవు. ఏది ఏమైనా కానీ సేవలు మాత్రము ఒకే విధంగా ఉంటుంది. ఇది రాబోయే రోజుల్లో చిన్న పిల్లవాళ్ళు కూడా బైబుల్ని, ఈ పాస్టర్లను క్వశ్చన్ చేసే విధంగా ఈ సమాజాన్ని మార్చడంలో మా ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ఎప్పుడు కూడా ఒక అడుగు ముందుకుంటుంది. మీలో కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ మ్లేచ్ఛ మతాల జాతిని క్వశ్చన్ చేయడానికి మన ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ ఇప్పుడు ప్రెసెంట్ అందుబాటులో ఉంది. ఈ క్రిస్టియానిటీ మత ప్రభావం ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించి క్రిస్టియానిటీ ఎఫెక్ట్, క్రైస్తవ యొక్క ప్రభావం అనే మరో కొత్త బుక్లెట్ మరో వన్ వీక్లో రాబోతుంది. ఆ కొత్త బుక్లెట్కు సంబంధించినటువంటి అడ్వాన్స్ బుకింగ్ ఈ స్క్రీన్ మీద కనిపించిన ఈ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు తెప్పించుకోండి. Okay, and thank you so much.